హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు పాలకూర కారం చూపిస్తున్నానండి. దీన్నే పాలకూర పచ్చడి కూడా అంటాము. ఇది అన్నము చపాతీలోకి చాలా బాగుంటుందండి. నార్మల్గా మనము పాలకూర చేస్తే కొంచెం చప్పగా ఉండి అన్నంలోకి తినలేం కదండి. ఒక్కసారి ఇలా కారం చేసి చూడండి, అన్నం మొత్తం దీంతోనే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో మరెందుకు ఆలస్యం, దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకుని 2 ఆనియన్స్ని ఇలాగా సన్నగా కట్ చేసుకుని మిక్సీ జార్కి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద తెల్లగడ్డ మొత్తం అంతా యాడ్ చేసుకోవాలండి. ఇలాగ ఒలుచుకొని ఒక గడ్డ మొత్తం ఒలుచుకున్నాను నేను. నెక్స్ట్ సరిపడా కారం, నేను ఇక్కడ ఒక స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు. ఉప్పు ఎప్పుడైనా ఆకుకూరల్లో కొంచెం తక్కువే వేసుకోవాలండి, కావలిస్తే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలాగా కారం మెత్తగా చేసి పెట్టుకోవాలండి. ఈ కారం మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. నెక్స్ట్ ఒక కట్ట పాలకూరను నీట్గా వాష్ చేసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్లో సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. వీటిని ఒక్క నిమిషం పాటు మగ్గించిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా అంతా యాడ్ చేసుకోవాలండి. ఎర్రగడ్డ, తెల్లగడ్డ వేసుకుని కారం చేసుకున్నాం కదా, అదంతా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాను మనము లిడ్ క్లోజ్ చేసి మినిమం 5-6 నిమిషాలు సిమ్లో మగ్గించుకోవాలండి. 5-6 నిమిషాలకు మనకు ఈ కారం నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేసి బాగా మగ్గిపోతుందండి. ఇప్పుడే మనకు కమ్మటి వాసన కూడా వస్తుందండి ఈ కారం మగ్గిన తర్వాత. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనము ఆకుకూర కట్ చేసి పెట్టుకున్నాం కదా, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూరనంతా యాడ్ చేసుకోవాలి. పాలకూరను కొంచెం సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకుంటే మనకు కొంచెం కారం అనేది తొక్కలు లేకుండా నీట్గా ఉంటుందండి. ఒకవేళ మీరు ఆకుకూర కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా కూడా పప్పుగిత్తితో కొంచెం మెదిపినలాగా అనుకోవచ్చండి. అంతే, అంతా కూడా కారంలో ఆకు బాగా కలిసేలాగా కలిపి మరో 2-3 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. ఈ స్టేజ్లో మనము ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చూడండి, మరో 2-3 నిమిషాలకు ఇలాగా ఆకంతా మగ్గిపోయి కారం అంతా దగ్గర పడిపోతుందండి. ఇలాగా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని మనము డిష్ అవుట్ చేసుకోవడమే అండి. చాలా ఈజీగా టేస్టీగా మనకు పాలకూర కారం రెడీ అయిపోతుందండి. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుందండి. దీన్ని డిష్ అవుట్ చేసుకొని వేడి వేడి అన్నంతో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి ఎందుకు ఆలస్యం, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మరి నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.